కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, కొంతమందికి హార్ట్ పెయిన్ వస్తూ ఉంటుంది. కానీ ఈ రెండింటి మధ్య తేడా అనేది కనుక్కోలేరు. కొంతమంది హార్ట్ పెయిన్ అయినా కానీ ఓకే it's gas problem అని చెప్పి దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, అవాయిడ్ చేస్తూ ఉంటారు. అసలు ఈ రెండింటి మధ్య ప్రధానంగా డిఫరెన్స్ కనుక్కోవడం ఎలా సార్?
మామూలుగా చెస్ట్ పెయిన్ అంటే ఛాతీ నొప్పి అనేది వచ్చినప్పుడు చాలా కామన్గా మనం చూసేది గ్యాస్ట్రిక్ పెయిన్. అందుకే అందరూ ఏం చేస్తారు, ఇది గ్యాస్ వల్ల వచ్చే పెయిన్ అని చెప్పేసి అవాయిడ్ చేస్తారు. తర్వాత ఏంటంటే మనకి హార్ట్ పెయిన్. ఇప్పుడు గ్యాస్ పెయిన్ అయితే పర్వాలేదు, హార్ట్ పెయిన్ అనేది ఒకవేళ హార్ట్ అటాక్లో కూడా పెయిన్ అలానే వస్తుంది. గ్యాస్ వల్ల పెయిన్ ఛాతీలో జీఈఆర్డి అన్నమాట, అంటే మనకి ఈసోఫేగస్ అనేది ఉంటుంది, చెస్ట్లో బర్నింగ్ సెన్సేషన్ అనేది కనిపిస్తుంది, అది కూడా మనకి గ్యాస్ వల్ల వస్తుంది అనమాట. ఈసోఫేజైటిస్ జీఆర్డి అంటాం. తీవ్రంగా పెయిన్ పెయిన్ రావడము, ఎడం చేయిలోకి పాకడము, ఇక్కడ భుజానికి వెళ్ళడము, దవడలోకి రావడం, ఇలాంటి నొప్పి అలా పాకినప్పుడు వెనుక కుడి భుజం వెనకాలకి వెళ్ళినప్పుడు ఇవన్నీ గుండె వల్ల వచ్చే పెయిన్లని అనుకోవచ్చు. ఇంకో రకం పెయిన్ ఏంటంటే పెయిన్ లోకలైజ్డ్, ఒకటే దగ్గర పెయిన్ రావడం, అక్కడ నొక్కినప్పుడు పెయిన్ రావడం, ఇలాంటివి ఉండడం, గాలి తీసుకున్నప్పుడు నొప్పి రావడము, భుజాల్లో నొప్పి రావడం, ఇలాంటివి ఉన్నప్పుడు ప్లూరైటిక్ పెయిన్ అంటాం. ప్లూరైటిక్ పెయిన్ అంటే ఊపిరితిత్తులో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా అలా పెయిన్ ఉంటుంది. సో ఎప్పుడైనా పెయిన్ వచ్చినప్పుడు దాని ఇంటెన్సిటీ అంటే తీవ్రత పెరిగింది అన్నప్పుడు మీరు మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం.
సో ఈ గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది ఇండైరెక్ట్లీ లంగ్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందంటారు.
అంటే ఇప్పుడు గ్యాస్ట్రైటిస్ అంటే గ్యాస్ట్రిక్ పెయిన్ అంటే మనకి తేన్పుల రూపంలో మనకి ఫుడ్ రిఫ్లక్స్ అవ్వడం. అలా రిఫ్లెక్స్లు ఎక్కువ అవుతున్న కొద్దీ మనకి ఫుడ్ పైపు విండ్ పైపు పక్క పక్కనే ఉంటాయి. సో ఇప్పుడు మనకి రిఫ్లెక్స్ వచ్చినప్పుడు ఈ ఫుడ్ పైప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి ఫుడ్ పార్టికల్ బయటకు వచ్చింది. మళ్ళీ అది ఉమ్మడం కానీ మళ్ళీ మింగడం కానీ చేసినప్పుడు మళ్ళీ మింగిన మింగేటప్పుడు మళ్ళీ ఫుడ్ పైప్ ఓపెన్ అవుతుంది. కొందరిలో నిద్రలో ఈ గ్యాస్ట్రైటిస్ తీవ్రంగా పెరిగి నిద్రలో వాళ్ళు మింగడం మర్చిపోతారు, అది కాస్త ఊపిరితిత్తులోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. దాన్ని ఆస్పిరేషన్ అంటాం. అలా ఆస్పిరేషన్ అయినప్పుడు న్యూమోనియాలు వచ్చే ప్రమాదం ఉంది.